తెలుగువారికి తొలిసారిగా పూర్తి రంగుల చిత్రాన్ని అందించిన మహనీయుడు అల్లారెడ్డి శంకరరెడ్డి. నటరత్న ఎన్టీఆర్, అంజలీదేవి జంటగా lavakusa చిత్రాన్ని ఆయన నిర్మించారు. అప్పటికి దేశంలో ఈస్ట్మన్ కలర్ ఫిల్మ్ అందుబాటులో లేదు. గేవార్డ్ కంపెనీ సరఫరా చేసే కలర్ ఫిల్మ్తోనే సినిమాలు తయారయ్యేవి. వాటిని గేవా కలర్ చిత్రాలు అనేవాళ్ళు. lavakusa చిత్ర నిర్మాణం అంత సాఫీగా సాగలేదు. ఆర్థిక కారణాలు, ఇతర ఇబ్బందుల వల్ల ఐదేళ్లు అలుపెరుగని యోధుడిలా పోరాటం చేసి నిర్మాణం పూర్తి చేసి పంతొమ్మిది వందల అరవై మూడులో lavakusa చిత్రాన్ని విడుదల చేశారు శంకరరెడ్డి. ఆ సినిమా ఘన విజయం సాధించి పడిన కష్టాలన్నీ మర్చిపోయేలా చేసింది. అయితే ఆ తర్వాత నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావుతో శంకరరెడ్డి నిర్మించిన రహస్యం చిత్రం భారీ నష్టాన్ని మిగిల్చింది. ఆ దెబ్బతో చిత్ర పరిశ్రమకు కొన్నేళ్లు దూరంగా ఉన్నారు శంకరరెడ్డి. ఆ తరువాత మళ్లీ చిత్ర నిర్మాణంపై ఆయనకు మోజు పుట్టి మద్రాసులో అడుగుపెట్టి పంతొమ్మిది వందల డెబ్భై రెండు ప్రాంతాల్లో మళ్లీ రామకథనే రామబాణం పేరుతో చిత్ర నిర్మాణ సన్నాహాలు ప్రారంభించారు. ఈసారి రాముడి పాత్రకు హరనాథ్ను, సీత పాత్రకు వాణిశ్రీని ఎన్నుకున్నారు. ఆత్రేయతో మాటలు రాయించారు. పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావుని దర్శకుడిగా ఎన్నుకున్నారు. అయితే ఎందువల్ల ఈ ప్రాజెక్టు పట్టాలు ఎక్కలేదు. ఆ తర్వాత ఐదేళ్లకు ఎన్టీఆర్ శంకర్ రెడ్డి మీద అభిమానంతో తనే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయించి సతీ సావిత్రి చిత్రం తీయించారు. ఆ సినిమా కూడా పెద్దగా ఆడలేదు.